శ్రీ గణేశాయ నమః. శ్రీ కామాక్షి నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. శ్రీ మంత్రాలయ గురు సార్వభౌములు భాగము 4. ముందు భాగములో వెంకటనాథుల వారు సన్యసించడానికి సిద్ధమై తమ గురువులైన శ్రీ సుధీంద్రుల వారను సందర్శించడానికి శ్రీమఠమును చేరుకున్న విషయమును చూశాము. ఈ భాగములో వెంకటనాథుల వారు సన్యసించే ఘట్టము చూద్దాం మరియు శ్రీ మూలరాముల ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. వెంకటనాథుల వారు సన్యాస ఆశ్రమము స్వీకరించదలచి వెళతాను అనే ఒకే ఒక్క మాట సరస్వతీబాయికి చెప్పి బంధపాశములను తెంచుకుని శ్రీమఠమును చేరుకున్నారు. గురువుల పాదములకు సర్వసమర్పణ భావముతో ప్రణమిల్లారు. ఏమిటి వెంకటనాథ, నేను చెప్పిన విషయము గురించి ఆలోచించావా అని గురువులు అడుగగా, వచ్చేశాను స్వామి అని బదులు పలికారు వెంకటనాథుల వారు. వచ్చేశాను అంటే పరిపూర్ణముగా సన్యసించడానికి అంగీకరించి మీ చెంతకు వచ్చేశాను స్వామి అని వెంకటనాథుల వారు చెప్పారు. ముందు రోజు రాత్రి తనకు కలిగిన ఆ విద్యల తల్లి సాక్షాత్కారము, మూలమంత్రోపదేశము, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీ నరసింహస్వామి, వేదవ్యాసుల వారి సాక్షాత్కారము, వారందరి ఆశీర్వచనములు అనుగ్రహించిన విషయములను గురువులకు చెప్పారు. గురువులు చాలా సంతోషించారు. ఇక నా కర్తవ్యం ఏమిటి, ఆజ్ఞ ఇవ్వండి స్వామి, ఆచరిస్తాను అని వెంకటనాథుల వారు గురువులను అడుగగా, నీవు ఎప్పటి వలే ఉండు వెంకటనాథ, ముందుగా నీ కుమారుని ఉపనయనమును నిర్వహిద్దాం అని గురువులు చెప్పారు. తరువాత నిర్ణయించిన శుభముహూర్తమున శాస్త్రోక్తముగా ఉపనయనమును జరిపించారు గురువులు. సాధారణముగా ఉపనయనములలో బ్రహ్మోపదేశము ఆచరించే ముహూర్తము సమయమునకు కొన్ని గడియల ముందు ఆ ఉపనయనము చేసుకుని వటువును సోమాది దేవతలకు అప్పగించే విధముగా ఓ ప్రక్రియ జరుగును. సన్యాస ఆశ్రమము స్వీకరించిన తరువాత ఇక తండ్రిగా తన కర్తవ్యము నిర్వహించలేరని చింతించి వెంకటనాథుల వారు తన కుమారుడైన లక్ష్మీనారాయణుడును నిజముగాను మనపూర్వకముగాను మనస వాచ కర్మణ సోమాది దేవతలకు అప్పగించారు. ఈ సన్నివేశము జరిగే సమయమున సభలో ఉన్న అందరి కళ్ళు కన్నీరు కార్చాయి, మనస్సు భారమైనది.
ఇలాంటి ఉపనయనము కని విని చూసి ఉంటామా, లేక అలాంటి ఉపనయనము ఇక భువిలో చూడగలుగుతామా చెప్పండి. సాంప్రదాయకముగా భావన మాత్రముగా చేయవలసిన ప్రక్రియ నిజముగానే అప్పగించినట్లుగా అనిపించినది ఆ సన్నివేశము. ఇక తదుపరి కర్తవ్యమైన వెంకటనాథుల వారి సన్యాస స్వీకారము, తరువాత పట్టాభిషేకము గురించి ఆలోచించారు గురువులు. కాని సుధీంద్రుల మనస్సులో ఓ భయం కమ్ముకుంటూనే ఉన్నది. ఈ వెంకటనాథుడను సన్యాస దీక్షకు ఒప్పించడానికి దివి నుండి భువికి ఇన్ని దైవములు దిగివచ్చాయి. ఇతడు బంధపాశములకు కట్టుబడిన వాడు. ఎలాగో అలా ఓ విధముగా మూలరాముని అనుగ్రహముతో సన్యసించడానికి నిశ్చయించి వచ్చాడు. ఉపనయనము మంచిగా జరిగినది. లక్ష్మీనారాయణుడు పసిబాలుడు, ఏమీ తెలియని వయస్సు. కాని వెంకటనాథునకు తన భార్య మీద దృఢమైన ప్రేమ. సరస్వతీబాయి కూడా అంతే, తన భర్తను ఎన్నడూ విడిచి ఉండని సాధ్వి. పొరపాటున సరస్వతీబాయి వెంకటనాథుడు సన్యసించే విషయమును తెలుసుకుని దీక్ష కొనసాగే సమయమున అక్కడ విచ్చేసి జరగరానివి ఏదైనా జరిగి వెంకటనాథుని సన్యాస దీక్షకు ఏవైనా ఆటంకము కలుగుతుందో ఏమో అని గురువులు ఆలోచించారు. కావున కుంభకోణములో సన్యాస వైభవము పట్టాభిషేకము చేయటం సరికాదని తలంచి వెంకటనాథులు మరి ఇతరులను తీసుకుని తంజావూరు వైపు తన ప్రయాణమును కొనసాగారు గురువులు. రఘుపతి భూపాలుడు తంజావూరుని పాలించే రాజు. రాజు గురువుల గొప్ప భక్తుడు. వెంకటనాథుల పట్టాభిషేకము గురించి రఘుపతి రాజుకు తెలిపారు గురువులు. రాజుకి పట్టరాని ఆనందము కలిగినది. పట్టాభిషేక మహోత్సవమునకు తంజావూరు నగరమే సిద్ధమైనది, శోభిల్లింది. వీధి వీధుల మామిడి తోరణములు, వాకిటి ముంగిళ్లలో కళ్లను ఆకట్టుకునే రంగవల్లులు, ఎక్కడ చూసినా పచ్చని మామిడి తోరణములు, కోటలోని ప్రతి స్తంభమునకు మంగళకరమైన అరటి గెలలు కట్టబడ్డాయి. రాజు భవనమంతయు రంగురంగుల పూల దండలతో అలంకరించబడ్డాయి. సుగంధ ద్రవ్యములైన పునుగు, జవ్వాదు, చందనములు లాంటి సుగంధ ద్రవ్యముల సువాసనలతో పట్టణమే పరిమళించింది. గురు సుధీంద్రులు పలికిన ఒక్క మాటతో, అంటే వెంకటనాథుని పట్టాభిషేకము జరిపిద్దాము అనే ఆ ఒక్క వాక్యముతో రాజుభవనము దేవలోకముగా మారినది. మంగళవాద్యముల నాదములు, మంత్రఘోషములు, భక్తుల స్తోత్ర పారాయణములు, భక్తి పరవశముతో స్త్రీల సంకీర్తనములు ఎచ్చట చూసినా కనుల పండుగగా కనబడినది రాజుభవనము.
ప్రజలు, రాజు సిబ్బందులు ఎంతో ఉత్సాహముగా పట్టాభిషేక కార్యమునకు నడుము బిగించారు. శుభగడియల సమయము సమీపించు వేళ అందరి మనస్సులో అంతుపట్టని ఆనంద పరవశము. ఆ తరుణము ఎటు చూచినా సంతోషము, సంగీతము, నృత్యము, మంగళవాద్యము, వేదఘోషము, మంత్రపఠనము, నామ సంకీర్తనములు ప్రతిధ్వనిస్తున్నవి. భక్తుల పాదములు యజ్ఞశాల వైపు అడుగులిడుతున్నాయి. భక్తుల రద్దీతో నిండైనది రాజు యొక్క భవనము. అదిగదిగో చూడండి, తేజోవంతముగా శ్రీ సుధీంద్ర తీర్థుల వారు విచ్చేశారు. ఆయనకు చెంతలో దివ్యమైన కాంతితో జ్ఞానదీపముగా వెలసినారు శ్రీ వెంకటనాథుల వారు. ఈ దృశ్యము భావించుటయే భాగ్యము. ఇద్దరు పుణ్యపురుషులు లోక కళ్యాణము కొరకు దివి నుండి భువి దిగి వచ్చిన దైవ సంపన్నులు. అందరి మనస్సులో అంతుపట్టని ఆనందపు ఆరాటము. ఈ దృశ్యము భావించుటయే భాగ్యము. ఇరు పుణ్య పురుషులు లోక కళ్యాణము కొరకు దివి నుండి భువి దిగి వచ్చిన దైవ సంపన్నులు. అందరి మనస్సులో అంతుపట్టని ఆనందపు ఆరాటము. సన్యాస దీక్షకు సంబంధించిన పద్ధతులు చక్కగా నిర్వహించబడుతున్నవి. దివ్యమైన ముహూర్తము, మంగళ తరుణములు రానే వచ్చేశాయి. శాలివాహన శకం 1595 కీపీ 1671 శుక్రవారము, దుర్మతీనామ సంవత్సరము, ఫల్గుణ మాసము, శుక్లపక్షము, ద్వితీయ తిథి నాడు శుభయోగ శుభ ముహూర్తము, ప్రాతకాలము, వేదఘోషములు, మంగళవాద్యములు సంగమించి దిక్కులన్నీ ప్రతిధ్వనించేలా శ్రీ శ్రీ సుధీంద్ర తీర్థులు శ్రీ వెంకటనాథుల వారికి కాషాయ వస్త్రము ఇచ్చే సన్నివేశము అందరి కళ్లను ఆకట్టుకున్నది. కాషాయ వస్త్రము ధరించిన వెంకటనాథులను చూసిన కళ్ళు పులకరించాయి. కొలుమంటపములో శ్రీ శ్రీ గురు సుధీంద్రులు వెంకటనాథులకు రత్నాభిషేకము చేసి సన్యాస దీక్ష ఇవ్వడం జరిగినది. ఈ సన్నివేశము ఎంతో మహోన్నతమైనది. మంత్రోపదేశము చేసే సమయమున అందరి కళ్ళల్లో ఆనంద అశ్రువులు. శ్రీరామచంద్రమూర్తి కలలో చెప్పిన ప్రకారము శ్రీ రాఘవేంద్ర తీర్థులు అనే మంగళకరమైన నామమును సన్యాస ఆశ్రమ నామముగా నామకరణము చేశారు గురు సుధీంద్రులు. పుణ్యమైన తీర్థములతో శంఖాభిషేకం తన దివ్యమైన హస్తములతో మహోన్నతమైన మహాపట్టాభిషేక వైభవమును రంగరంగ వైభవముగా చేశారు గురువులు. శ్రీ సుధీంద్రకర సరోజ సంజాత జగదొళగు పునీత రాఘవేంద్ర గురురాయర సేవిసిరో సౌఖ్యద జీవిసిరో రాఘవేంద్ర గురురాయర సేవిసిరో.
శ్రీ శ్రీ రాఘవేంద్రులకు సకల శాస్త్రములు, కళలు, శాస్త్ర గ్రంథాల పత్రములను అందజేశారు గురువులు. శ్రీ మూలరాముడు, శ్రీ జయరాముడు, శ్రీ వ్యాసముష్టి లాంటి పుణ్యమైన పురాతనమైన విగ్రహములను, సాలగ్రామ వ్యాసులను ఇచ్చి మరియు శ్రీమఠము యొక్క బాధ్యతలను అప్పగించారు గురు సుధీంద్రులు. పట్టాభిషిక్తులైన శ్రీ రాఘవేంద్ర తీర్థుల వారికి తంజావూరు రాజుతో సహా ఎందరో పాదపూజలను ఆచరించారు. కానుకలను ఎన్నో సమర్పించి శ్రీ రాఘవేంద్ర తీర్థుల ఆశీర్వచనములు అందుకున్నారు. భక్తులు నిండు మనస్సుతో సంతోషించారు. ఇక మూలరాముల ప్రశస్తి గురించి తెలుసుకుందాం రండి. శ్రీ వెంకటనాథుల వారు ఎంతో ఒత్తిడితోనే శ్రీ మూలరాముని పూజ కొరకు సన్యాస దీక్ష తీసుకున్నారు. మూలరాముని పూజ చేయాలంటే సన్యాస దీక్ష ఎంతో అవసరము, అర్హత కూడా. శ్రీ మూలరాముని పూజకు ఎందుకు అంతటి విశేషత? ఆ మూలరాముని మహిమలను తెలుసుకుందాం రండి. మూలరాముని విగ్రహం ఎప్పటి నుంచి పూజింపబడుతున్నది? నేటికి ఆ మూలరాముల విగ్రహము ఎంతో గొప్పగా పూజలు అందుకుంటున్నాయి. శ్రీమఠము యొక్క ప్రత్యేక ఆరాధనా విగ్రహము శ్రీ మూలరాముల విగ్రహము. ఇది సామాన్యమైనది కాదు. ఎంతో గొప్పతనము కలిగిన రమ్యమైన విగ్రహము శ్రీ మూలరాముని విగ్రహము. విశ్వకర్మ అనబడే దేవలోక శిల్పిచే ఈ విగ్రహము చేయబడినది. బ్రహ్మదేవుడు శ్రీరాముడి పూజ ఈ విగ్రహముతోనే ఆరాధించాడు, అర్చించాడు. తరువాత జాపాలిని చేరుకున్నది ఈ విగ్రహము. జాపాలి నుండి ఈ మూలరామ విగ్రహమును శివుడు తన రామ పూజ కొరకు అందుకున్నాడు. ఇలా ఎందరికో ఆరాధ్య దైవముగా పూజలు అందుకుని చివరిగా గజపతి వంశపు రాజు యొక్క ఆధీనములో చేరినది మూలరాముని విగ్రహము. గజపతిరాజు కుమారుడు లోకము ఎరుగని పసిబాలుడు, గజపతిరాజు యొక్క ఏకైక వారసుడు. కాని హఠాత్తుగా గజపతిరాజు మరణించాడు. సింహాసనమును అధిష్ఠించే అర్హత ఈ బాలుడిది. రాకుమారునికి రాజ్యపట్టాభిషేకము స్వీకరించే వయస్సు కాదు. రాకుమారుడు యుక్త వయస్సు వచ్చేంత వరకు వేరొకరిని రాజుగా నియమించడం అనేది ఒక ఆనవాయితీగా ఉండేది ఆ కాలములో. ఇలాంటి ఒక దుస్థితి కలిగినప్పుడు ఆ కాలములో పట్టపు ఏనుగు తొండములో ఒక నిండు బిందెను, ఓ పూలదండను ఇచ్చి రాజ్యములో ప్రవేశపెడతారు. ఆ ప్రకారము గజపతిరాజు మరణము తదునంతరం పట్టపు ఏనుగు నీటి బిందెను, పూల దండను పట్టుకుని రాజవీధులలో తిరిగినది. కాని ఎవ్వరినీ ఆ పట్టపు ఏనుగు ఎంచుకోలేదు.
దిక్కులన్నీ చూచి దిక్కుతోచకుండా నిలిచినది ఏనుగు. చివరిగా ఓ కొలను వద్ద చేరుకున్నది ఏనుగు. శ్రీ మధ్వాచార్యుల శిష్యులలో ఒకరైన శ్రీ నరహరి తీర్థుల వారు భక్తిగా నిలిచి ఉన్నారు. గజరాజు నీటి బిందెతో నరహరి తీర్థులను అభిషేకించి పూలదండ వేసి నరహరి తీర్థులను రాజుగా ఎంచుకున్నది. ఆ తరువాత నరహరి తీర్థులను సకల విధములైన రాజమర్యాదలతో రాజవీధులలో ఊరేగించి కోటకు తీసుకువచ్చినారు మంత్రులు. నరహరి తీర్థులకు రాజ్యమును అప్పగించారు. నరహరి తీర్థుల వారు ఎంతో నేర్పరితనముతో 12 సంవత్సరపు కాలము పరిపాలించి యువరాజుకు తగిన వయస్సు వచ్చిన తరువాత రాకుమారునికి పట్టాభిషేకము ఉణర్చి రాజ్యమును అప్పగించారు. యతి అయిన శ్రీ నరహరి తీర్థులు రాకుమారుని వద్ద సెలవు తీసుకొని రాజ్యము నుండి బయలుదేరారు. రాకుమారుడు నరహరి తీర్థుల సేవను గుర్తించి పొగడి యతివర్యులను నమస్కరించి, స్వామి, ఈ రాజ్యమునకు మీరు అందించిన సేవ మహత్తరమైనది. సన్యాస ధర్మములో ఉంటూ ఎంతో గొప్పగా ఉన్నతముగా నైపుణ్యముతో అన్ని విధముల రాజ్యము యొక్క అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేసి పాలించి వచ్చారు. మీరు అందించిన సేవలకు ఈ రాజ్యమే మీకు రుణపడి ఉన్నది. మీరు అనుమతిస్తే ఈ రాజ్యమునే మీకు సమర్పించుకుంటాను అని రాకుమారుడు చెప్పాడు. రాకుమారుని మాటలు విన్న తరువాత నరహరి తీర్థులు అంటున్నారు, యువరాజా, ఈ రాజ్యమును నాకు సమర్పించుకుంటాను అని అన్నావు కదా, అలాగే కానిద్దాం అని పరిహాసముతో చెప్పారు యతులు. అలాగే స్వామి, ఈ రాజ్యమే మీరు నాకు అందించిన గొప్ప కానుక, అంతా మీ దయ, సమర్పించుకుంటాను రాజ్యమును అని రాకుమారుడు అనగా, ఎందుకయ్యా నాకు ఈ రాజ్యము అని గురువులు చెప్పగా, అయితే స్వర్ణములను సమర్పించుకుంటాను స్వామి, సమ్మతించండి అని రాకుమారుడు చెప్పగా, నేను సన్యాసి, నాకెందుకయ్యా రాజ్యము బంగారము వస్తువులు, కానీ నాకు కావలసినది అవసరమైనది ఒక ముఖ్యమైన వస్తువు నీ ఖజానాలో ఉన్నదయ్యా, ఆ వస్తువును నాకు ఇస్తే చాలు అని నరహరి తీర్థులవారు చెప్పారు. ఆ ఖజానా సంపద తరగకుండా అక్షయ సంపదతో నిండి ఉండడం మీ సమర్థతకు ప్రతీక. అడగండి స్వామి, ఏమిటి ఆ వస్తువు మీకు అవసరమైనది, అంత ముఖ్యమైనది చెప్పండి స్వామి, అది ఏమిటి అని రాకుమారుడు చెప్పాడు. భగవంతుడు నాకు విధించిన విధులలో ఒకటి నీ రాజ్య పరిపాలన, మరొకటి దైవ కార్యమునకు మనసా వాచా కర్మణ సన్నిహితం కావటం అని గురువులు చెప్పగా, అడగండి స్వామి, అరక్షణములో అర్పిస్తాను అన్నాడు రాకుమారుడు. మరి ఏదీ కాదు, మీ ఖజానాలో ఉన్న శ్రీ మూలరాముని విగ్రహము నాకు దైవ కార్యమునకు ఎంతో తోడ్పడుతుంది అని గురువులు చెప్పగా సకల మర్యాదలతో నరహరి తీర్థులకు శ్రీ మూలరాముని విగ్రహమును రాకుమారుడు అప్పగించాడు. నరహరి తీర్థుల వారు మూలరాముని విగ్రహమును తీసుకుని రాజ్యపు సరిహద్దులను దాటే సమయమున గజపతి రాకుమారుడు మూలరాముని విగ్రహమును మరలా తనకే తిరిగి ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. ఓ యువరాజా, దానముగా బహుమానముగా ఇచ్చిన మూలరాముల విగ్రహమును తిరిగి ఇవ్వమని అడగటానికి కారణము ఏమని తెలుసుకోవచ్చా అని యతులు అడుగగా, ఈ విగ్రహమును మీకు అందించిన కొంతసేపటిలోనే రాజ్యపు ఖజానా అగ్ని మంటలతో కనబడ్డాయి. సరే, అలా అయితే శ్రీ మూలరాముని విగ్రహమును నీవు తీసుకెళ్ళు అని నరహరి తీర్థులు చెప్పగా మూలరాముని విగ్రహమును రాకుమారుడు కదలించడానికి ప్రయత్నించాడు. ఏనుగును పట్టి లాగినా మూలరాముని విగ్రహములో ఏ మాత్రం కదలిక కనిపించలేదు. రాకుమారుడి ప్రయత్నములు వ్యర్థములే. దిక్కుతోచక, ఏంటి స్వామి, నాకు ఇది పరీక్షయా లేక శిక్షయా అని అడుగగా, చింతించకు యువరాజా, శ్రీ మూలరాముడు కొలువు తీరాల్సిన స్థానము నీ ఖజానా, నీ రాజ్యము కాదు. ఈ సత్యమును నీవు గ్రహించు. ఇదిగో ఈ మంత్రాక్షతలను పట్టుకో. ఇది తీసుకెళ్ళి నీ ఖజానాలో ఉంచు. అగ్ని జ్వాలలు కనుమరుగవుతాయి. మునుపటిలా నీ ఖజానా నిండుగా అక్షయముగా ఉంటుంది అని ఆశీర్వదించి పంపారు గురువులు. గురువులు ఇచ్చిన అక్షతలను ఖజానాలో ఉంచిన కొంత సమయములోనే ఖజానా ఎప్పటిలా మారినది. ఆ తరువాత రాకుమారుడు గురువులను నమస్కరించగా శ్రీ మూలరాముని విగ్రహము గురించి గురువులు రాకుమారుడికి తెలియపరిచారు. శ్రీ మూలరాముని విగ్రహము దేవలోకము నుండి దిగివచ్చిన దైవ విగ్రహము, దేవతలచే ఆరాధింపబడిన విగ్రహము. యువరాజా, అంతా ఆ మూలరాముల వారి అనుగ్రహము. ఈ విగ్రహము ఎందరో మహనీయుల పూజలను అందుకున్నది. ఇక ముందు ఎందరో మహనీయులచే పూజలు అందుకోబోతుంది. రాకుమారుడను రాజ్యమును ఆశీర్వదించిన తరువాత గురువులు మెలమెలా మెరిసే స్వర్ణము వలె శోభిల్లి శ్రీ మూలరాముని విగ్రహమును తన గురువులైన శ్రీ మధ్వాచార్యులకు సమర్పించారు.
గురుమధ్వాచార్యుల వారు మూలరాముని పూజించారు. అటు తరువాత ఎందరో గురువులు, ఆచార్యులు నియమనిష్టలతో మూలరాముని పూజించారు. అలా క్రమక్రమంగా నియమంగా ఎందరో యతులు వరుసగా తాము పీఠాధిపత్యం వహించిన కాలములో ఆరాధించి పూజించి వచ్చారు. ఆపై శ్రీ శ్రీ రాఘవేంద్ర గురువులు తమ కరకమల హస్తములచే శ్రీ మూలరాముని విగ్రహమునకు పూజలు, అర్చనలు, ఆరాధనలు చేశారు. అలా పూజలు సక్రమముగా అందుకున్న శ్రీ మూలరాముల విగ్రహము శ్రీ మంత్రాలయ శ్రీమఠములో స్థిర నివాసము ఏర్పరుచుకున్నది. ఏనాటిదో అయినా శ్రీ మూలరాముని విగ్రహము ఈనాటికి ఇప్పటికిని ప్రాతకాలమున తెలతెలవారజామున శ్రీ రాఘవేంద్ర తీర్థులచే ఆరాధనలు పూజనలు అందుకుంటున్నది అని గట్టి నమ్మకము, విశ్వాసము. ఆ దివ్యమైన పూజను మన ఈ మానవ నేత్రములతో కనుగొనలేకపోయినా ప్రతిరోజు సుమారు 11 గంటలకు నేటి పీఠాధిపతి అయిన శ్రీ శ్రీ సుబుధేంద్ర తీర్థులు ఆరాధించే శ్రీ మూలరాముని పూజను వీక్షించవచ్చు. ఆ మూలరాముని పూజ సందర్శన భాగ్యమే పూర్వజన్మ పుణ్యమని చెప్పవచ్చు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణని శ్రీ మూలరామో విజయతే. ఇక రానున్న భాగములో శ్రీ రాఘవేంద్ర తీర్థుల మహిమలను, ఘనత, కీర్తి, అనుగ్రహము గురించి తెలుసుకుందాం. శ్రీ రాఘవేంద్రాయ నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.